ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు నేను మా జిల్లాలో ఉన్న, అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లాలో ఉన్న పంపనూరు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం గురించి చెప్పబోతున్నానండి. మామూలుగా సర్పక్షేత్రాలంటే శ్రీకాళహస్తి లేదా కొక్కే, ఫలని ఇలా అంటూ ఉంటారు. కానీ ఈ క్షేత్రాలే కాకోకుండా మా అనంతపురం జిల్లాలో ఉన్న పంపనూరు క్షేత్రం కూడా చాలా మహిమాన్విత క్షేత్రం అండి. ఎందుకంటే ఇది దాదాపు 500 సంవత్సరాలుగా, అంటే శ్రీకృష్ణదేవరాయలు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన కాలంలోనే శ్రీ వ్యాసరాయల వారిచే సర్వస్వరూపుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠించిన దేవాలయం ఇక్కడ నిర్మించడం జరిగింది. పూర్వము ఈ ప్రదేశమునందు యోగులు, మహర్షులు తపస్సు ఆచరించి తపోవనంగా మారిందని ఇక్కడ మనకు చెబుతున్నారన్నమాట. అంతేకాకుండా ఈ క్షేత్రమునందు సప్త కోనేరులు కూడా ఉండేవట. ప్రస్తుతము 6 కోనేరులు మాత్రమే ఉన్నాయి. మిగతావి కూడాను అంటే అన్నీ కూడాను కొంచెం శిథిలము అయినాయి అని చెప్పేసి దేవాలయం వాళ్ళు చెప్తున్నారు. అంతేకాకుండా దేవాలయము తూర్పు భాగంలో కూడా ఒక్క కోనేరు మాత్రమే ఇప్పటికైతే మిగిలి ఉంది. ఈ దేవస్థానమునందు ప్రతిష్ఠించబడిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి 7 శిరస్సులు గల స్వరూపంతో దర్శనమిస్తాడు. స్వామి యొక్క మూల విరాట్ విగ్రహం నందు యోగతత్వము, ఆధ్యాత్మిక తత్వము, కాలతత్వముతో కూడిన స్వరూపాలు మనకు దర్శనమిస్తాయి. ముఖ్యంగా స్వామి విగ్రహము సర్పరూపంలో ఉండి ఒకే శిలయందు పీట నుండి సింహాతలం వరకు స్వామి 5 రూపాలలో దర్శనమిస్తాడు. పీఠంలో శ్రీచక్రము అమ్మవారి శక్తి స్వరూపం పార్వతీదేవిని సూచిస్తుంది. దీనిపైన సర్పం యొక్క చివరి భాగము శ్రీచక్రానికి 3.5 చుట్టు వేసుకోవడం అనేది మానవ శరీరంలో వెన్నెముక చివరి భాగం. మూలాధారంతో కుండలిని శక్తి రూపంతో సర్ప ఆకారంతో 3.5 చుట్లు కలిగి ఉండడం అనే భావాన్ని ఇక్కడ సూచిస్తుంది. అంతేకాకుండా శ్రీచక్ర స్వరూపంలో ఉన్న అమ్మవారు రాహుగ్రహం యొక్క అధిష్టాన దేవత స్త్రీలింగ తత్వం స్కందమాతను కూడా సూచిస్తుంది. తరువాత సర్పరూపంలో క్రింది భాగము వక్రతుండ ఆకారంలో ఉన్న శ్రీ మహాగణపతి స్వరూపాన్ని కూడా ఇక్కడ సూచిస్తుంది. ఈ గణపతి స్వరూపము కేతుగ్రహ అధిష్టాన దేవత మూలాధార చక్ర అధిదేవత అనే భావం కూడా కలిగి ఉంటుంది. గణపతి సుబ్రహ్మణ్య. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, ఇప్పుడు మనం ఉన్నాము అనంతపురం జిల్లాలోని పంపనూరు క్షేత్రం దగ్గర. ఈ పంపనూరు క్షేత్రంలో ఒక ప్రత్యేకత ఉందండి. సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్తు సర్పరూపంలోనే ఇక్కడ మనకు దర్శనమిస్తారు. అంతేకాక సర్పదోషము, సంతానలేమి, ఇలాంటి ఒకటేమిటి పెళ్లి కాని వాళ్ళు కానీ రకరకాల ప్రాబ్లమ్స్కు ఇక్కడ ఈ క్షేత్ర దర్శనం అనేది చేస్తూ ఉంటారు అనమాట. నేను చెప్పడం కాకోకుండా ఒకసారి మనము ఇక్కడ ఉన్న అర్చకుల మాటల్లోనే ఈ క్షేత్ర మహిమ విందామండి. నమస్కారం స్వామి, మా వ్యూయర్స్ కోసం ఒకసారి ఈ క్షేత్ర మహిమ వర్ణించండి.
ఇక్కడ ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రము పంపనూరు క్షేత్రం. ఇది అనంతపురం నుంచి 19 కిలోమీటర్ల దూరంలో కళ్యాణదుర్గం వెళ్ళేటువంటి యొక్క రహదారిలో మనకి ఈ యొక్క క్షేత్రం వస్తుంది. ఈ యొక్క క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సర్పాకారంతో వెలిసి ఉన్నారు. ఇక్కడ అంటే ఇక్కడ పూర్వము వ్యాసరాయల వారు అంటే విజయనగర సామ్రాజ్యంలో వారి యొక్క వ్యాసరాయల వారి యొక్క కాలంలో ఇక్కడ సర్పరూపమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ చాలా ప్రత్యేకమైనటువంటి యొక్క స్వరూపంగా ఉంటారు. మనం ఎక్కడ చూసినా కానీ స్వామివారు మామూలుగా తమిళనాడు రాష్ట్రంలో అయితే శూలం ధరించి వల్లి దేవసేన అమ్మవారి సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లేదా ఇంకా కర్ణాటక సైడ్ అంతా కూడా సర్పాకారంతో మనకు దర్శనమిస్తారు. ఆ సర్పాకారంలోనే ఇక్కడ వివిధ రూపాల్లో మనకు దర్శనం ఇచ్చే విధంగా ఇక్కడ ప్రతిష్ఠించడం చాలా విశేషం. ఇక్కడ యొక్క స్వామివారి సర్పాకారం మొత్తం అంతా కూడా విగ్రహం మనకి సర్పాకారంలో కనిపిస్తుంది. అలాగే కొంచెం నిశితంగా పరిశీలించినట్లయితే పీఠ భాగంలో శ్రీచక్ర స్వరూపంగా అమ్మవారి యొక్క స్వరూపం ఉంటుంది. అలాగే మధ్య భాగంలో లింగాకారంగా ఈశ్వర స్వరూపం ఉంటుంది. దానికి మధ్య వక్రతుండ ఆకారంగా గణపతి స్వరూపంగా కూడా గణపతి ఆకారం మనకు దర్శనమిస్తుంది. తర్వాత 7 శిరస్సులు కలిగినటువంటి యొక్క సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. అలాగే దానికి పైన సింహధ్వజం అనేటువంటిది ఉంటుంది. అలాగే ఆ సర్పానికి ఇరువైపులా కూడా నెమలి పింఛాలతో కూడుకున్నటువంటి యొక్క చక్రాలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా కలిపి మనం నిశితంగా గమనించినట్లయితే ఈ యొక్క శివుడు, అమ్మవారి శ్రీచక్రము, గణపతి సర్పాకారము, సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుడు, శివుని యొక్క పరివారం అంతా కూడా ఒకే విగ్రహంలో మనకి దర్శనమిస్తుంది. అలాగే శివుడు కాలానికి అధిపతి కాబట్టి ఆ కాలానికి అధిపతి అయినటువంటి అంటే టైం, ఆ యొక్క కాలానికి అధిపతి అయినటువంటి శివుని స్వరూపంగా ఉంటుంది. ఆ తర్వాత కాల సర్ప దోషం అనేటువంటిది మనకు మామూలుగా రాహుకేతువుల యొక్క ప్రభావం వల్ల వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క రాహు అధిష్టాన దేవత అమ్మవారు, అమ్మవారు అంటే శ్రీచక్ర స్వరూపం మనకి ఇక్కడ దర్శనం ఉంటుంది. తర్వాత కేతుకు అధిష్టాన దేవత గణపతి, ఆ గణపతి వక్రతుండాకారంతో కూడా మనకి దర్శనమిస్తుంది. అలాగే ఇక కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు సర్పారాధన చేయాలి. అలాగే సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించాలి. కాబట్టి ఇక్కడ ఆ కాలసర్ప దోష అధిష్టాన దేవత అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు సర్పాకారంలో మనకి దర్శనమిస్తారు. అలాగే
స్వామి, నాది ఇంకొక క్వశ్చన్. ఇక్కడ 108 ప్రదక్షిణాలని చాలా ప్రత్యేకంగా చెప్తా ఉంటారు.
అవునండి,
మరి ఆ 108 ప్రదక్షిణాల ప్రత్యేకత ఏమిటి?
అంటే ఇక్కడ మామూలుగా స్వామివారి యొక్క క్షేత్రానికి వచ్చి వారికి ఏదైనా మనసులో ఉన్నటువంటి యొక్క కోరిక, సంతానం కావచ్చు, ముఖ్యంగా యొక్క వివాహం కావచ్చు, జాతకంలో కుజుడు, రాహుకేతు దోషాలు, సర్పదో ఇలాంటి దోషాలు ఉన్నవారు ఇక్కడికి వచ్చి స్వామివారికి విశేషమైనటువంటి యొక్క వారం అంటే మంగళవారం, ఆదివారం, ఈ 2 రోజుల్లో కూడా యథాశక్తిగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకొని వారికి మొక్కుబడిగా ఒక 11 వారములు అంటే 11 వారములు ఇక్కడికి వచ్చి 108 ప్రదక్షిణాలు చేయడం ద్వారా వారు అనుకున్నటువంటి యొక్క సంకల్పం ఏదైతే ఉందో అది తప్పకుండా స్వామివారి యొక్క అనుగ్రహంతో ఫలిస్తుంది. వారు అనుకున్నటువంటి విధంగానే కాకుండా ఇంకా అధికమైనటువంటి యొక్క మహత్యాన్ని స్వామివారు చూపిస్తారు. వాళ్ళకి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా ఎంతో మేలు చాలా అందరికీ కూడా జరిగింది. దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి కూడా ఇక్కడ ముఖ్యంగా సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలగడం చాలా విశేషము. ఏళ్ల కొద్దీ సంతానం లేకపోయినా కానీ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని ఇలా 108 ప్రదక్షిణాలు ఒక 11 వారాలు 9 వారాలు నిష్ఠతో నియమ నిష్టలతో భక్తితో చేయడం ద్వారా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి కవల పిల్లలు అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా స్వామివారి యొక్క విశేషం అనేటువంటిది మనకి ఆ యొక్క భక్తులకి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎప్పుడూ కూడా ఆయన చూపిస్తూనే ఉంటాడు. ప్రతి నిత్యము కూడా ఇక్కడ స్వామివారికి పూజాధికారులు నిర్వహిస్తాము. ఆదివారం మంగళవారం అభిషేకాలన్నీ కూడా నిర్వహించి ఆ యొక్క అభిషేక జలం కూడా తీర్థంగా స్వీకరించడం కానీ లేదా ఇంట్లో ప్రోక్షణ చేసుకోవడం కానీ, ఎటువంటి సర్ప బాధలు ఉన్నా కానీ, అనారోగ్య సమస్యలు ఉన్నా కానీ, సంతానం లేకపోయినా కానీ, వివాహం కాకపోయినా కానీ ఆ స్వామివారి యొక్క తీర్థాన్ని సేవించినట్లయితే వారికి తప్పనిసరిగా అనుకున్నటువంటి విధంగా ఆయుష్ ఆరోగ్యం అన్నీ కూడా కలిగి వారి సంకల్పం నెరవేరే దిశగా స్వామివారి యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది.
ఇక్కడ ఒకవేళ ప్రత్యక్షంగా రాని వాళ్ళకి పరోక్ష సేవ ఏదైనా ఉందా స్వామి? ఆన్లైన్లో చేయడము, వెబ్సైట్ ఏదన్నా మనకు?
పరోక్షంగా అనేది ఇప్పుడు ఈ ప్రస్తుతం దేవస్థానం దేవాదాయ శాఖ నిర్వహణలో జరుగుతున్నది, నిర్వహించబడుతున్నది. మామూలుగా అయితే ఆన్లైన్ టికెట్స్ అయితే ప్రస్తుతానికి లేవు. కానీ మేము ప్రతి నెలా కూడా ఇక్కడ జరిగేటువంటి యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా మా యొక్క మామూలుగా యూట్యూబ్లో కానీ అన్ని రకాలుగా యొక్క మాధ్యమాల్లో ఉన్నాయి. వాటిని మీరు తెలుసుకొని ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా ఈ యొక్క సేవా కార్యక్రమాల్లో, పూజా సేవా కార్యక్రమంలో పాల్గొనవచ్చు. లేదు దూర ప్రాంతాల నుంచి రాలేకపోయిన వారు మా నెంబర్ తీసుకొని, లేదా దేవస్థానం వారి నెంబర్ తీసుకొని వారి యొక్క గోత్రనామాలన్నీ కూడా మాకు పంపించినట్లయితే వారు కోరుకున్న రోజున ఏ సేవ కావాలో ఆ సేవను మేము ఇక్కడ శాస్త్రోక్తంగా చేయించేటువంటి అవకాశం కూడా ఉంటుంది. నిత్యము కూడా ఇక్కడ స్వామివారికి అభిషేకాలు, పూజలతో పాటు ప్రతి షష్ఠికి కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఆదివారం కూడా రాహుకేతు దోష నివారణకి సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర హోమము, రాహుకేతు హోమాలు కూడా ప్రతి ఆదివారం స్వామికంగా చేస్తుంటాం. అలాగే ప్రత్యేకంగా ఆశ్లేష బలి, సర్ప సంస్కారం ఇలాంటివి కూడా చేయిస్తుంటాం. కాబట్టి భక్తులు వారికి అవసరాన్ని బట్టి ఏ సేవ చేయదలుచుకున్నారో వారు ముందుగా మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదించి మా యొక్క వివరాలన్నీ కూడా కనుక్కొని మమ్మల్ని సంప్రదించినట్లయితే వారికి తగిన విధంగా మేము ఆ యొక్క పూజలో పాల్గొనే అవకాశం కల్పించడం జరుగుతుంది.
స్వామి, ఇంకొకటి నవనాగ మండల పూజ అని ఈ మధ్య ఎక్కువగా చేస్తున్నారు. ఆ పూజ ఇక్కడ చేస్తారా? అంటే ఏం ఆ నవనాగ మండల పూజ ద్వారా ఏమి మనకు జరుగుతుంది?
నవనాగ మండల పూజ మెయిన్గా అదే ఎక్కువగా ఇక సర్పదోష నివారణకే చేయడం జరుగుతుంది. నవనాగ మండ అంటే మామూలుగా అష్టనాగ, నవనాగ ఈ రెండు అనేటువంటిది విశేషమైనటువంటి యొక్క సర్పదేవత స్వరూపాలు అనమాట. మహాసర్పాలు అంటే అనంతుడు, వాసుకి, తక్షక, శేష, నాగ, కపిల, ఐరావత, ధనుంజయ, కర్కోటక ఇలాగా 9 రకాలుగా ఉన్నటువంటి దాన్ని నవనాగాలు అంటారు. అష్టనాగం అంటే 8 దేవత అష్టనాగాలు అంటారు. ఈ నవనాగతుల్లో ప్రతి ఆ యొక్క విశేషమైనటువంటి సర్పదేవతలకి మనము ఒక్కొక్క సర్పదేవతకి యథావిధిగా పూజ చేసి వాటికి ఆ మండలంలో ఆవాహనం చేసి ఆరాధన చేసి వారికి హోమం అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. వాటి ద్వారా ముఖ్యంగా ఎంతో ఉత్కృష్టమైనటువంటి యొక్క సర్పదోషాలు ఏవైతే ఉంటాయో, సర్పాల వల్ల బాధింపబడినటువంటి వంశము అనేటువంటిది సర్పదోషం వల్ల క్షీణించుకుపోయి ఉంటుంది. అలాంటి వారికి కూడా ఇలాంటి యొక్క ఆరాధన చేయడం ద్వారా వారి యొక్క వంశవృద్ధి చెంది వారి కుటుంబం సుఖంగా శాంతులతో ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
ధన్యవాదాలు స్వామి. సో విన్నారు కదండి ఈ క్షేత్ర మహిమ స్వామి మాటల్లోనే. కాబట్టి ఎవరైనా కానీ మీరు చాలామంది కొక్కే, పళని ఇలాంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలకు విని ఉంటారు. కానీ ఇక్కడ కూడా పంపనూరు క్షేత్రం గురించి ఇందాక స్వామి మాటల్లోనే మనం విన్నాం ఈ క్షేత్ర మహిమ కూడా. తర్వాత ఈ క్షేత్రంలో ఇలాంటి ప్రదక్షిణ 108 ప్రదక్షిణలు చేయడం ద్వారా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయనేది కూడా విన్నాం కదండి. సో కాబట్టి మీరు ఎవరైనా కానీ వీలు చూసుకొని స్వామివారి క్షేత్రాన్ని దర్శించాలని కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఏదైనా పూజలు, రాహుకేతు శాంతి కానీ, నవనాగ మండల పూజ కానీ, ఆశ్లేష బలి ఇటువంటి పూజలు ఏదన్నా కూడా మీరు స్వామివారిని కూడా డైరెక్ట్ కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. సో ఇదండి ఈ వీడియో గురించి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో thanks for watching అండి. Thank you స్వామి, ధన్యవాదాలు. Thanks అండి.